నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నంబర్ 8096448525. ఓం శ్రీ మాత్రే నమః. బల్లగుద్ది చెబుతున్న అదృష్టం అంటే మిధున రాశి వారిదే. అక్టోబర్ నెల వీరి పూర్తి జీవితం మరొక 24 గంటల్లో వీరి లైఫ్ మొత్తం మారిపోతుంది. అసలు మిధున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? మరొక 24 గంటల్లోనే వీరి లైఫ్లో మొదలయ్యేటటువంటి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. ఈ మిథున రాశి జాతకులకి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశి జాతకులు మీ మీ రంగాల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. బంధుప్రీతి ఉంది. ఒక ముఖ్యమైన పనిలో కదలిక వస్తుంది. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. గోసేవ చేయాలి, మీకు మేలు జరుగుతుంది. శ్రీ లక్ష్మీ యోగం శుభప్రదం. కృషికి తగిన ప్రతిఫలం మీకు వస్తుంది. ఆర్థికంగా ఇబ్బంది అనేది ఉండదు. నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అపార్థాలు రాకుండా చూడండి. ఉద్యోగంలో ప్రణాళికాబద్ధంగా పనిచేయండి. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కార్యసిద్ధి లభిస్తుంది. నవగ్రహ స్మరణ మీకు ఎంతగానో కూడా మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి జాతకులకి ఈ సమయం మీరు కోరుకునేది కోరుకున్నట్లయితే మీ జీవితంలో జరగబోతుంది. అక్టోబర్ నెల ఈ మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఈ మిథున రాశి జాతకులకు అక్టోబర్ నెల చాలా ముఖ్యమైనటువంటి నెలగా చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతూ ఉంది. ఈ రాశి జాతకులకు ఈ సమయం కెరియర్ మరియు జాబ్ పరంగా చూసుకున్నట్లయితే కనుక 10వ స్థానంలో శని ఉండడం చేత పనిభారం అధికంగా ఉంటుంది. రోజువారీ పనులు ప్లాన్ చేసుకోండి మరియు ప్రక్రియకు కట్టుబడి ఉండండి. ఈ రాశి వారికి బుధుడు ప్రజెంటేషన్ మరియు ప్రతిపాదకను సహాయం చేస్తాడు, కానీ 5వ స్థానంలో ఉన్న కుజుడు మిమ్మల్ని ముక్కుసూటిగా చేయగలుగుతాడు. సమావేశాల్లో మర్యాదగా ఉండండి. అక్టోబర్ 24వ తేదీ బుధుడు మరియు అక్టోబర్ 27వ తేదీ వరకు కూడా బ్యాక్లాగ్లు, డాక్యుమెంటేషన్ మరియు సమ్మతిపైన దృష్టిని పెడితే మీకు మేలు. సీనియర్లతో వాదనలు నివారించండి. పనులను సమయానికి పూర్తి చేయండి. గత వారం నుండి కూడా పరిస్థితి మీకు మెరుగుపడుతుంది. ఈ రాశి వారి ఫైనాన్స్ వంటి విషయాల్లో చూసుకున్నట్లయితే ఈ నెల ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది, కానీ ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. తప్పుడు నిర్ణయాల కారణంగా కొంత ఖర్చు అనేది ఉండవచ్చు. కుటుంబ అవసరాల కొరకు కొంత డబ్బు కూడా ఖర్చు కావచ్చు. వాహన సంబంధిత ఖర్చులు, మరమ్మతులు సాధ్యమే. సరైన మార్గదర్శకత్వం లేదా డబ్బు పెట్టుబడి పెట్టవద్దు. ప్రమాదకరమైన ఊహాగానాలను నివారించండి. అక్టోబర్ 18 నుండి ఈ రాశి వారికి 2వ తేదీన ఉచ్చస్థితిలో ఉన్న బృహస్పతి పొదుపు మరియు స్థిరమైన నగదు ప్రవాహానికి మద్దతు ఇస్తుంది. మునుపటి తప్పులను సరిదిద్దడానికి దీన్ని ఉపయోగించబడినది. కుటుంబ పరంగా మీకు అయితే సమయం బాగుంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మరియు కుటుంబ వేడుక కూడా మీరు హాజరు కావచ్చు. పిల్లలు లేదా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి సానుకూలమైన ఫలితాలను అయితే చూడవచ్చు. ముఖ్యంగా రెండో వారం తర్వాత చిన్న చిన్న సమస్యలు అయితే మీకు సూచింపబడుతూ ఉన్నాయి కాబట్టి మీ యొక్క పిల్లల యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అక్టోబర్ 17 నుండి 5వ తేదీన సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు ఇంట్లో మృదువుగా మాట్లాడితే మేలు. ఉద్యోగపరంగా సాధారణంగా ఉంటుంది. ఊపిరితిత్తులు, చర్మం, మూత్రపిండాలు మరియు కడుపును జాగ్రత్తగా చూసుకుంటే మేలు. అపరిశుభ్రమైనటువంటి క్రమరహిత ఆహారం మరియు రాత్రిపూట అధికంగా తినడం కూడా మీరు మానుకోండి. నెలలో జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మూడో వారం నుండి కూడా మీ యొక్క దినచర్య, హైడ్రేషన్ మరియు నిద్రను కొనసాగిస్తే మీకు అంతా కూడా మంచి అనుభూతి అయితే ఉంటుంది. ఈ రాశి వారి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారవేత్తలకు సాధారణంగా వ్యాపారం మరియు ఆదాయాలు కూడా కలిగి ఉంటారు. పెద్ద పెద్ద పెట్టుబడులు లేదా కొత్త కొత్త భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాదండి. నష్టాలకు దారితీయవచ్చు కాబట్టి ప్రమాదకరమైన కదలికలు మరియు ఊహాగానాలను నివారించండి. ముఖ్యంగా అక్టోబర్ 24 తర్వాత వసూళ్లు, సేవా నాణ్యత మరియు పాత బకాయిలను తీర్చడం పైన దృష్టిని పెడితే మేలు. విద్యార్థులకు సగటు సమయం ఉంటుంది. ఏకాగ్రత లేకపోవడం మరియు వినోదం పట్ల అధికమైన ఆసక్తి కూడా ఉండవచ్చు. టైం టేబుల్తో కూర్చొని ప్రతిరోజు లక్ష్యాలను పూర్తి చేయండి. పరీక్ష హాల్ నుండి త్వరగా బయటకు వెళ్ళవద్దు. చివరి వరకు కూడా ఉండి సమాధానాలను క్రాస్ చెక్ చేసుకుంటే మీకు మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి జాతకులకు ఈ సమయంలో చాలా తెలివితేటలు కలవారుగా ఉంటారు.
ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తల్లో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలవారుగా ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం వలన మొదలుపెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిధున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే కనుక ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. వీరు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా వీరు కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గం శిక్షణ ఇస్తారు, కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనముల గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగానే ఉంటాయి. చూసారు కదండి, మిధున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.